ఆడ పడుకుంది. ఈడగా పైన ఒకటి ఉందిగా.
ఇక్కడ రెండు ఉన్నాయి.
ఇక్కడ రెండు ఉన్నాయి, మస్తు ఉన్నాయి పైన. మీ మమ్మీని రమ్మను.
బతికే ఉన్నాయి. అడగడగ పైకి.
కొంచెం ఉంటుంది అది. పద ఏమి. అనితేగా. రావు అవి. ఇంకా శ్యామ్ కిషోర్ కనిపిస్తుందా? ఈడ నుంచి శ్యామ్ కిషోర్ లోపల, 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 కిందగా, ఇక్కడ కిందగా. ఇక్కడ పోతుందిగా, పోతుందిగా.
పోతున్నాయి. ఈడైతే ఈడ పండుకున్నాయి చూడు.
ఇట్లా రావా అది?
రావు.
ఇక్కడ గ్యాప్ ఉంటుంది కదా.
ఈతలు రెండు ఉంటాయి ఇంకా. ఇంకా పెద్ద పెద్ద శ్యామ్ కిషోర్గా నల్లగా ఉంటాయి ఇవి. ఇంకా ఎట్లా పండుకున్నా చూడుగా, కొట్లాడినాయిగా, వాటికి రక్తం వచ్చిందిగా.
ఛీ, చూడడానికి ఎంత వికారంగా ఉన్నాయి.
ఇంకా పండుకున్నా చూడుగా.
కుప్పలు కుప్పలు ఉన్నాయి.
ఆ?
ఆ?
ఓన్లీ చికెన్ బిర్యానీ చూడు వీటికి. ఇంకా రాళ్ళు రాళ్ళు చూడుగా, చచ్చిపోయింది అంతేగా.
అదే కదే. ఒకవేళ ఇప్పుడు
అంటే ఏమంటారు కదా, నీకన్నా ముసలి నాటకాలు చాలు కదా అంటాడు, అది ఇది సామెత.
ఏ బాబు.
ఆ, మళ్ళా.
బాబు.
ఆ?
ఒకవేళ మనిషి పోతే?
పీసులు పీసులే.
మనిషి స్మెల్ చూస్తే ముక్కలు ముక్కలు దక్కనేమంటాయి వీటిని అవి.
అటు చూడు గుండుగా. ఇటు చూసు గుండు, ఇటు చూడు. ఏ అటు చూడు, ఏ తొక్క గుండు. ఏ గుండు.
ఒక్కొక్కటి 4 కిలోలు, 5 కిలోలు.
4-5 కిలోలు కింట పైన ఉంటాయి.